ఈ లాటెక్స్ పరుపుని మనం ఇలా ముక్కలుగా కట్ చేసి దీన్ని సోఫాలాగా ఎలా చేసుకోవచ్చు. దీన్ని 4 ముక్కలుగా చేసాం. ఫస్ట్ ముక్క చిన్నది చేసాం, తర్వాత ముక్క కొద్ది పెద్దది, తర్వాత ముక్క ఇంకొద్ది చిన్నది, తర్వాత ఇది. ఈ నాలుగింటిని చేసి సోఫా ఎట్లా అయిద్దని మీకు క్లారిటీగా చెప్తాను. ఇట్లా ప్రతి దానికి ఇలా ఇన్నర్ కవర్లు తొడుగుతా ఉండే. యాక్చువల్గా మీకు అర్థం అవటం కోసం మేము ఇలా చూపించాము. కింద ముక్కని కట్ చేసిన ముక్క పైన పెట్టాం. ఇప్పుడు ఇది సిట్టింగ్ అనమాట. ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ కొద్ది గ్యాప్ ఉంటుంది కదా, ఈ చిన్న ముక్కని ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టాం, తల ఇద్ది అనమాట. ఇది సోఫా అంటే పరుపుని సోఫా ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి మీకు ఇలా ముక్కలుగా కట్ చేసి వీడియో చూపిస్తున్నామండి. వీటన్నిటికి ఇన్నర్ కవర్లు తొడిగేసిన తర్వాత దీని మొత్తానికి ఒక అవుటర్ కవర్ తొడుగుతాం. ఇంకా ఈజీగా ఇలా మీరు మౌల్డ్ చేసుకోవచ్చు. చేసుకొని మీరు కూర్చున్నా కానీ కంఫర్ట్గా ఉంటుంది. 10,000కి 15,000కి ఆన్లైన్లో దొరుకుతాయి. అవన్నీ కూర్చున్నా పనికిరావు, పనుకోవడానికి అసలు పనికిరావు. ఇది అట్లా కాదు, కూర్చోవచ్చు పనుకోవచ్చు. అయితే మామూలు సోఫాలు అంత కంఫర్ట్ ఉంటుందా అంటే అంత కంఫర్ట్ లేకపోయినా బెడ్రూమ్లో సోఫా కమ్ బెడ్కి ఉపయోగపడుతుంది. అంటే గెస్ట్ వచ్చినప్పుడు గబాల సోఫా లాగా యూజ్ చేసుకోవచ్చు, నైట్ పరుపు లాగా యూజ్ చేసుకోవచ్చు. అలాంటి వాటికి 100% ఉపయోగపడుద్దండి. దీనికి అవుటర్ కవర్ తొడిగిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను చూడండి. అవుటర్ కవర్ తొడిగేసిన తర్వాత ఇది సోఫా కమ్ బెడ్ ఎలా ఎంత ఈజీనో చూడండి. అయితే కంపల్సరీగా ఇద్దరు మనుషులు ఉండాల్సిందేనండి. ఎందుకంటే మాది బరువు 6-6 సోఫా కమ్ బెడ్ 65 కిలోలు 70 కిలోలు వచ్చింది. 5-6 సోఫా కమ్ బెడ్ 55 కిలోలు 60 కిలోలు వచ్చింది. ఇద్దరు లేకపోతే కుదరదు. అటోహలు ఇటోహలు పెట్టుకుని ఫస్ట్ ఇలా పై ముక్క ఇలా అనండి, తర్వాత అయిపోయింది పరుపు సోఫా అయిపోయింది. చూశారుగా, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటికి కూడా డస్ట్ కవరు, కార్పెట్ ఇవన్నీ ఇస్తాం. ఇవన్నీ వేసి కూడా మీకు చూపిస్తాను, వీడియో చూడండి. ఇప్పుడు ఈ సోఫా కమ్ బెడ్ 5-6 సైజ్ అనమాట. మీకు 30,000 రూపాయలు పడిద్ది. మళ్ళీ ఇవన్నీ కాకుండా ఇలా లాటెక్స్ పిల్లోస్ 2 వస్తాయి. మళ్ళీ సోఫాగా వాడుకోవడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి మీకు. మళ్ళీ పరుపులాగా యూజ్ అవ్వాలన్నప్పుడు అది ప్రొటెక్టర్, టాపర్, మళ్ళీ దానికి సేఫ్టీగా ఇన్ని ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కలిపి 30,000 రూపాయలు with transport with packing Andhra తెలంగాణలో. ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోండి.
మీ సర్వీస్ కానీ మీ ఐటమ్ కానీ చాలా చాలా బాగున్నాయి. అసలు రేటు విషయానికి వస్తే it's extraordinary sir. So మీ సేవలు ఇంకా ఎక్కువగా ఇవ్వాలని, మీ ప్రోడక్ట్స్ ఇంకా మేము ఇంకా నేను 10 మందికి చెప్తాను సార్ ఈ విషయం.
అవును సార్.